సార్ ఇక్కడ.
మీదేనా రూమ్ ఇది? బాగుందా? మరి అన్ని ప్లే అన్ని వేసుకోవాలి.
డివిజన్ రెండో డివిజన్లో కవిత రాజ్ కుమార్ ఇందిరమ్మ ఇల్లు వారి చిరకాల స్వప్నం. మా ప్రజాపాలన వచ్చినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే గౌరవ పొంగులేటి వారి మా యొక్క రెవెన్యూ శాఖ మరియు గృహ నిర్మాణ వారి చేతిలో ఉంది కాబట్టి వారు ఇచ్చిన ఆదేశాల అనుసారంగా ఆడబిడ్డలకు గృహకల్ప గృహం ఇందిరమ్మ ఇల్లు అంటే ఏదైతే మహాలక్ష్మిలో ఇంపార్టెంట్ అయిన ఒక పథకం కింద ఈరోజు చెల్లెను సోదరుడు రాజ్ కుమార్ ఇద్దరు కూడా తమ చిరకాల స్వప్నం ఎన్నో రోజుల నుండి ఇల్లు కోసం చూస్తున్నారు. వారి కొడుకు వారు కూడా చాలా సంతోషంగా ఈరోజు గృహప్రవేశం చేసుకోవడం వారి యొక్క కల స్వప్నం ఈరోజు కేవలం ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పాలన వచ్చినాకనే సాధ్యమైందని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈరోజు గృహప్రవేశం చేశారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ ఇల్లు పొందడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి, అదేవిధంగా వారి బృందానికి కూడా మా యొక్క ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ వారి కుటుంబాలు కూడా దేవుడు చేయాలని కోరుకుంటున్నాను. అయితే ఇంతవరకు అయితే ప్రాబ్లం లేదండి. నాలుగు బిల్స్ వచ్చాయి, ఇంకో వన్ ఇంకో వన్ లాక్ వచ్చేది ఉంది, అది తప్పకుండా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు మా కుటుంబానికి ఒక మేలు జరిగింది. ఒక రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక మాట అన్నారు, చాలా మంచి మాట. మేము పరిపాలించే పాలకులం కాదు, పని చేసే సేవకులంగానే వస్తామని ఒక మాట అన్నాడు. ఆ మాట ద్వారానే నిలబెట్టుకున్నారు. రేవంత్ అన్న గారికి మరొకసారి కుటుంబానికి కూడా నాకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి, అదేవిధంగా పాత ఎమ్మెల్యే గారితో పనిచేసిన బృందానంతటి కూడా మా కుటుంబ పక్షాన వందనాలు చెల్లించుకుంటున్నాను.
కె నాగరాజు సార్కి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి రెంట్కి ఉండేది మేము, ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. సో సార్, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం మాకెంతో సాయం చేస్తుందని మేము
సంతోషాన్ని
సంతోషంగా తెలియజేస్తున్నాము. కె నాగరాజు సార్కి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి రెంట్కి ఉండేది మేము, ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. సో సార్, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం మాకెంతో సాయం చేస్తుందని మేము
సంతోషాన్ని.
సంతోషంగా తెలియజేస్తున్నాం. సో ఇందుమూలంగా ఇలాంటి పథకాలు ఇంకా అనేకం ఈ ప్రభుత్వం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా వాళ్ళకి, కేఆర్ నాగరాజ్ గారికి, రేవంత్ రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.